మనిషి, మట్టి, జంతువు, చెట్టు నంబర్ 2 విడదీయరాని బంధం. పై వాటి గురించి ఇంతకు ముందు ప్రస్తావించడం జరిగింది. అందులో వాటి గురించి, వాటి నిర్మాణం గురించి ప్రస్తావించుకోవడం జరిగింది. ఇప్పుడు వాటి పరస్పర మెయింటెనెన్స్ అండ్ డిపెండెన్స్ల గురించి, వాటి మధ్య గల అవినాభావ సంబంధం గురించి తెలుసుకుందాము. మనిషి, మట్టి, జంతువు, చెట్లు జీవులు మరియు సహజమైనవి. వీటికి ప్రధానంగా ఆహార, విసర్జ అవసరాలు ఉంటాయి. ఆ అవసరాల కోసం అవి ఒకదాని మీద ఒకటి శాశ్వతంగా, సహజంగా నిరంతరం ఆధారపడి కొనసాగుతూ ఉంటాయి. వీటి మధ్య బంధం విడదీయరాని మరియు విడదీయకూడని బంధం. ఇదే సృష్టి మొదటి నుండి ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తున్నది. ఇదే సృష్టి చివరి వరకు కూడా కొనసాగుతూ ఉండే నిరంతర ప్రక్రియ. అందుకే ఇదే శాశ్వత సహజ వ్యవస్థ, సత్యం, ధర్మం, న్యాయం. ఆ కారణంగా అదే చట్టం కూడా కావలసి ఉంది. అదేమిటో తెలుసుకుందాం. పైన చెప్పినట్లు మనిషి ఆహారకాలు మట్టి, జంతువు, చెట్ల యొక్క విసర్జకాలు. వివరణలోకి వెళ్తే మట్టిలోంచి పండిన అనగా ఉత్పత్తి అయిన సకల పంటలు, సకల ఇతర ఉత్పత్తులు మట్టి యొక్క విసర్జకాలు. అట్లాగే జంతువుల నుండి ఉత్పత్తి అయ్యే పాలు, మాంసం వగైరాలు జంతువుల యొక్క విసర్జకాలు. అట్లాగే చెట్ల నుండి ఉత్పత్తి అయ్యే సకల శాకాహారములు చెట్ల విసర్జకాలు. ఈ విసర్జకాలన్నీ మనిషి యొక్క ఆహారకాలు. అట్లాగే మట్టి ఆహారకాలు మనిషి నుండి వచ్చే సకల విసర్జకాలు లైక్ మలమూత్రాలు, సకల ఇతర మనిషి విసర్జకాలు ఇంక్లూడింగ్ శరీరాలు. అలాగే జంతువుల నుండి వచ్చే విసర్జకాలు అనగా మలమూత్రాలు, సకల ఇతర అవుట్పుట్స్ కూడా మట్టి ఆహారకాలు. అట్లాగే చెట్ల యొక్క విసర్జకాలైన రాలిన ఆకులు, పూతలు, మొగ్గలు, పిందెలు, కాయలు, పళ్ళు, పూలు, ఈనెలు వగైరా వగైరా అన్నీ మట్టి యొక్క ఆహారకాలు. అదేవిధంగా చెట్ల యొక్క ఆహారకాలు మనిషి, మట్టి, జంతువుల యొక్క సకల విసర్జకాలు అయి ఉన్నాయి. ఇట్లా ఈ భూమండలం మొత్తం నేత నెయ్యబడి ఉంది. వీటి బంధం విడదీయరాని, విడదీయకూడని బంధం. శివకేశవ అభేదంలాగా. శివకేశవ భేదభావనే పాపం యొక్క మూలం. వీటన్నింటి యొక్క సమతూకమే అనగా ఈక్విలిబ్రియం వాతావరణ పర్యావరణాలు. ఇవి జీవనాధారాలు. ఈ సమీకరణాలన్నింటినీ సమపాళ్లలో శాశ్వతంగా హోల్డ్ చేస్తున్నవే గ్రామము, గ్రామ వ్యవస్థ, కుటుంబము, కుటుంబ వ్యవస్థ మరియు వికేంద్రీకరణములు. అందుకే ఈ సహజ శాశ్వత ఏర్పాట్లు సత్యమైనవి, ధర్మమైనవి, న్యాయమైనవిగా గుర్తించబడినవి. అందుకే ఇది వ్యవస్థ. వీటికి పూర్తిగా వ్యతిరేకమైనవి నగరము, నగర వ్యవస్థ, వ్యాపారము, వ్యాపార వ్యవస్థ మరియు కేంద్రీకరణములు. అందుకే అవి అసహజ, అశాశ్వత, అసత్య, అధర్మ, అన్యాయమైనవిగా గుర్తించబడినవి. అందుకే ఇది అవ్యవస్థ. ఇవి పైన చెప్పిన వాటి బంధాన్ని తెంచేశాయి. దాంతో పాపం, కాలుష్యం అన్ని జీవన విధాన రంగాలలో పెరిగిపోయి పేరుకుపోయింది. వెరసి పిదపకాలం ఏంటంటే వ్యవస్థకి ఏ చట్టబద్ధత కాపలా లేకుండా అవ్యవస్థకి సకల చట్టబద్ధతలు కాపలాలు కలిగి ఉంటూ కాలం గడుస్తూ ఉండడం. హే రామ్!